Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. ముందుగా అందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలండి. ఈరోజైతే ఈ వీడియోలో అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలి, అమ్మవారికి శారీ కట్టే విధానం, నేను వరలక్ష్మీ వ్రతం ఎలా చేసుకుంటాను, ఎలా అలంకరిస్తాను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా అయితే ఇలాగా పీఠం తీసుకోవాలండి. ఈ పీఠానికి గంధం, కుంకుమ బొట్టులు పెట్టుకోవాలి. అలాగే లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయితే తీసుకోవాలండి. అమ్మవారు ఇలా కూర్చుని కమలంలో కూర్చుని ఇలా ఉన్న ఫోటో తీసుకోవాలండి. గ్రీన్ శారీ అయినా పర్వాలేదు, రెడ్ శారీ అయినా పర్వాలేదు. ఒక ఫోటో అయితే తీసుకున్నాను నేను. అలాగే ఒక పళ్ళెంలో ఇలా ఇత్తడి కానీ రాగి పళ్ళెం కానీ తీసుకుని దాని నిండా బియ్యం అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఈ పీఠం మీద నేను రెండు తమలపాకులు పెట్టుకుని పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకున్నానండి. ఇది రాగి పళ్ళెం, దీంట్లో నేను కొన్ని బియ్యం వేసుకుని దాని మీద పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక తెపాళ ఈ టైప్లో ఉన్నది తీసుకోవాలి. దాంట్లో బియ్యం వేసుకున్నాను. బరువు మనం అమ్మవారిని అలంకరించుకోవడానికి బరువు ఆగాలి కాబట్టి బియ్యం వేసుకున్నాను నేను. ఇక్కడ మరొక ఇత్తడి చెంబు తీసుకున్నాను కదండి, దానికి వెనకాల కర్ర కట్టాను. ఎందుకంటే అమ్మవారికి శారీ కట్టేటప్పుడు అలాగే గాజులు వేసేటప్పుడు అది ఉపయోగపడుతుంది. అయితే కొబ్బరికాయ తీసుకున్నాను, దానికి పసుపు రాసుకుంటున్నాను నేను. పసుపు రాసుకుని బొట్టులు పెట్టుకుందాం. ఇప్పుడు అమ్మవారిని తీసుకుని మంచిగా వెనకాల ఇలా థ్రెడ్ కట్టుకున్నాను. మనకి రెండు హోల్స్ అయితే ఉంటాయండి అమ్మవారి ఫోటోకి, దానిలోంచి థ్రెడ్ అనేది కట్టుకోవాలి. ఇప్పుడు ఆ కొబ్బరికాయకి అమ్మవారి ఫోటోని ఇలా పెట్టుకుని నేను కట్టే విధంగా కట్టుకోవాలి. అమ్మవారి రూపాన్ని మనం సమానంగా కట్టుకోవాలి. మనం కొబ్బరికాయ కంటే కొంచెం కిందకే కట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా లూజ్గా ముడి వేసుకోవాలి. మనం ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడైతే శారీ కట్టే విధానం చూపించబోతున్నాను. అమ్మవారికి నేను ఈ సంవత్సరం అయితే ఈ శారీ తీసుకున్నాను. శారీని పొడవుగా రెండు భాగాలుగా మనం మడత వేసుకోవాలి. మడత వేసుకుని ఇలా మనం ఇక్కడ నేను ఏ రకంగా చూపిస్తున్నానో అలాగా మడతలు వేసుకుంటూ రావాలి. మనకి ఒక నాలుగు క్లిప్స్ అయితే కావాలండి శారీ కట్టడానికి. పెద్ద పెద్ద మడతలు తీసుకుంటే మనం పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. మనం అంతా పట్టుకోవడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ క్లిప్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఇటువైపు ఒకటి, అటువైపు ఒకటి. మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుందాం మిగతా శారీ అంతా.
శారీ పొడవులో రెండు భాగాలు చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఫోల్డింగ్ చేసేసుకున్నాను. ఇదంతా కూడా మడత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు క్లిప్స్ రెండు భాగాలుగా చేసుకుని పెట్టుకుంటాను నేను, ఒక క్లిప్ పట్టట్లేదు కాబట్టి. పళ్ళు కోసం కొంచెం శారీ అయితే వదులుకోవాలండి. ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేసుకున్న వీటిని అయితే ఇలా రెండు ఇలా జాయింట్గా పెట్టుకోవాలి మనం. ఇప్పుడు మనం కలసం కింద పెట్టుకున్నాం కదండి ఒక తెపేళ, అందులో ఆ కుచ్చిళ్ళు అంతవరకు అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ క్లిప్స్ అలాగే ఉంచి మళ్ళీ క్లిప్స్ తీసాము అంటే కుచ్చిళ్ళు అనేవి పక్కకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు అమ్మవారిని పెట్టిన తర్వాత ఈ శారీ క్లిప్స్ అనేవి మనం ఓపెన్ చేయాలి. ఆ కుచ్చిళ్ళు అనేవి జాగ్రత్తగా మనం ఓపెన్ చేయాలి. ఇప్పుడు మిగతా శారీ ఉంది కదండి, ఆ శారీని ఈ విధంగా నేను చేస్తున్నాను కదా, ఆ విధంగా మడత అనేది వేసుకోవాలి. ఇవి కూడా క్లిప్స్ పెట్టేసుకుందాం రెండు వైపులా. ఇది జాగ్రత్తగా గమనిస్తే మనకు శారీ కట్టడం అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అమ్మవారి వెనక వైపు నుంచి ఆ శారీ పళ్ళుని తీసుకొచ్చి నేను ఏ విధంగా అయితే ఫోల్డింగ్ చేస్తున్నానో అదే విధంగా ఫోల్డింగ్ చేయాలి. ఈ క్లిప్ అనేది ఇప్పుడు తీసి మనం పిన్ పెట్టేసుకుందాం. ఇప్పుడు అంచు అనేది తిరగబడి ఉంది కదండి ఒకవైపు, దాన్ని నేను అడ్జస్ట్ చేస్తున్నాను అంచు అనేది బాగా కనిపించే విధంగా. ఇప్పుడు ఈ రెండు కూడా కలుపుకొని ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకుందాం వెనకాల. మనకి శారీ అనేది ఇంకా కదలకుండా ఉంటుంది. అమ్మవారి పైట కొంగు కూడా వెనక్కి వచ్చింది కదండి. అమ్మవారి శారీ అలంకరణ అయితే అయిపోయిందండి. నేను ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా నేను శారీ కట్టుకుంటానండి. అయితే అమ్మవారికి ఇప్పుడు ఈ నగలతో అలంకరించుకుందాము. నేను అమ్మవారికి హారం అయితే తీసుకున్నాను, అది పెట్టేసుకున్నాం కదండి హారం అయితే. ఇప్పుడు చోకర్ పెట్టేసుకుందాం. ఇప్పుడు పాపడి బొట్టు కూడా పెట్టుకుందామండి. అమ్మవారు అయితే ఎంత అందంగా కనిపిస్తున్నారు. ఇప్పుడు వడ్లానం కూడా పెట్టేసుకుందాం. అలాగే చెవులు ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకుందామండి. అమ్మవారు ఎంత అందంగా కనిపిస్తున్నారో కదండి. అమ్మవారిని నేను ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. మీ ఇంట్లో మీరు ఎలా అలంకరించుకున్నారు, మీ ఇంట్లో వరలక్ష్మీ వ్రతం ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇప్పుడు శారీ కట్టే విధానం, అలంకరించుకునే విధానం చూపించాను కదా. రేపటి వీడియోలో నేను పూజ ఎలా చేసుకుంటానో చూపిస్తాను. మరొకసారి మీ అందరికీ కూడా వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.